హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చికెన్ పకోడీ చేస్తున్నాను. దానికి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా గుంజేసేసి శుభ్రంగా దాన్ని వడబుట్టలో పెట్టేసేసి నీళ్ళన్నీ కా వడపెట్టేసేసాను. నీళ్ళంతా శుభ్రంగా దాని నుంచి వేరైపోయినాయి. అదిగో చూసారా, ఒక్కరో కూడా నీరు లేదు. చక్కగా అట్లా నీళ్ళన్నీ వంపేసుకుని చక్కగా అట్లా పెట్టుకుంటే బాగుంటాయి. ముక్కలు కూడా చూసారా, చక్కగా చిన్న చిన్నగా, మరీ చిన్నగా కాదు, అట్లా అని మరీ పెద్దగా కాదు, మీడియంగా ఉన్నాయి. చక్కగా అట్లా బోన్స్తో తీసుకుంటే బాగుంటుంది పకోడీ. బోన్లెస్ అయితే అంత ఉండదు, బోన్స్తో అయితే టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ ఉప్పేసా ఉప్పేస్తున్నాను. ఒక స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు, ఓ స్పూనున్నర కారము వేసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్ది. నేనైతే రెండు అర స్పూన్లు వేసాను. చక్కగా కరెక్ట్గా సరిపోతాయి, అసలు ఇంకా ఎక్కువ తక్కువలు ఏమీ ఉండదు, కరెక్ట్గా సరిపోతాయి. ఒక అర స్పూను ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి వేసి కొంచెం అంత ఒక చిటికెడంతా గరం మసాలా వేసుకోవాలి. చిటికెడంతా, మరీ ఎక్కువ వేసుకోకూడదు, చిటికెడంతా వేసాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర స్పూన్ వేసాను. కార్న్ఫ్లోరు రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ అది మన ఇష్టం. నేనైతే తక్కువ వేసాను, ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, తక్కువ వేసాను. ఒక నిమ్మకాయ నేను రెండు చెక్కలు చేసుకున్నాను. ఒక నిమ్మకాయ పిండేసేస్తే సరిపోయిద్ది, కరెక్ట్గా సరిపోయిద్ది. ఒక నిమ్మకాయ కూడా కరెక్ట్గా సరిపోయిద్ది. చక్కగా అట్లా రసం పిండేసేసి నిమ్మకాయ చక్కగా దాన్ని మ్యాక్స్ చేసుకోవాలి. మొత్తము చికెన్కి పట్టించాలి. పట్టించేసి చక్కగా మొత్తం అది కలిపినాక ఒక వెగ్గు వేస్తాను. వెగ్గు కలుపుకుని పక్కన పెట్టుకుంటే ఒక ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా అయినా సరే ఒక రెండు మూడు గంటలైనా సరే పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకున్నా మంచిగా బాగుంటుంది. వెగ్గు కలుపుతున్నాను, ఒక వెగ్గు బాగుంటుంది. చక్కగా మసాలాలు తక్కువ వేసుకుని ఫుడ్ కలర్ మన ఇష్టం అది ఫుడ్ కలరు, నేనైతే వేయట్లేదు. వేసుకో ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చక్కగా బాగా కలిపేసేసి పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా తొందరగా బా ఇదవుతుంది, మెత్తగా ఉంటుంది. మనం వేపుకునేటప్పుడు ముక్క బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాను నేనైతే, ఒక ఐదు గంటలు పక్కన పెట్టాను ఫ్రిడ్జ్లో. ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయినాక ముక్కలు వేయాలి.
వేసుకుని చూసారా, నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. తీసి కొంచెం సేపు బయట పెట్టి అప్పుడు నేను ఇప్పుడు వేస్తున్నాను. చక్కగా అదిగో మీడియం పెట్టుకుని వేయించుకుంటే అసలు చాలా బాగుంటుంది. తినేటప్పుడు ముక్క మెత్తగా ఉంటుంది. అసలు మనకి ఎముక కూడా తింటున్నాము అన్నట్టే ఉండదు, అసలు నలిగిపోద్ది. ఎముకతో తినేసేసేయచ్చు. దాంట్లో నుంచి ఎముక ఉంటుంది కదా, దాన్ని కూడా తినేసేయచ్చు, అంత మెత్తగా ఉంటుంది. చక్కగా అట్లా వేపుకోవాలి. మీడియంగా బ్రౌన్ కలరు, మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అట్లా వేపుకుంటే మీడియంగా పెట్టుకుని హైలో మట్టుకు పెట్టకూడదు. ఎప్పుడైనా సరే మనం మీడియంలోనే పెట్టుకోవాలి. ఏ వంటకైనా మీడియంగా పెట్టుకుంటేనే బాగుంటుంది. వేగిపోయినాయి చూసారా, మంచి కలర్ వచ్చినాయి.
తీసి మళ్ళీ మొత్తం ఒకసారి వేస్తే వేగుతుంది అట్లా.
చక్కగా అట్లా కలర్ వచ్చేదాకా వేపుకుని మనం తీసేసుకుని పక్కన పెట్టుకుని, ఇంకా ఉంటే ఇంకొక వాయి వేసుకోవచ్చు.
రెండు కలిపి.
నేనైతే ఇంకొక వాయి వేస్తాను. అది చక్కగా దాంట్లోకి మనం వేడిగానే తినాలి. వేడిగా తింటేనే బాగుంటుంది. మనం చల్లారిపోయినా తింటే అంత ఇదిగా ఉండదు. వే వేడిగా తింటే బాగుంటుంది. చక్కగా ఉల్లిపాయ, దాంట్లో నిమ్మకాయ చెక్క అవి పెట్టుకుని సాయంత్రం పూట తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా చేసుకోవచ్చు ఇట్లాంటిది, చాలా బాగుంటుంది. రెండో వాయి వేసాను. సరే, చక్కగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, సరే, రెండో వాయి కూడా వేసేసాను.